దేవుని నామంలో మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. దేవునికి దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావం చెల్లించుకొంచున్నానండి. బాగున్నారండి? దేవుడు మనల్ని అందరినీ సజీవులుగా ఉంచినందుకు దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలండి. కొన్ని కొన్ని మనకి ఏదైనా దేవుని పని చేయాలనుకున్నప్పుడు ఇంకా ఎక్కువ ఆటంకాలు వస్తాయంటండి. ఆటంకాలు వచ్చినప్పుడు కూడా మనం ఏం చేయాలంటే జీవవాక్యాన్ని చేతపట్టుకొని మనం ఏం చేయాలంటండి, ఈ లోకంలో జ్యోతుల వలె వెలగాలని వాక్యం చెప్తుంది అనమాట. మరి ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా మనం వాటిని అన్నింటినీ అధిగమించే శక్తిని దేవుడు మనకి ఇవ్వాలండి. ఈరోజు మన వాక్యాంశం ఏంటంటే, యెహోవాను విడిచిపెట్టి, దేవుణ్ణి విడిచిపెట్టి వేరొక వైపు పోయినప్పుడు మనకెన్ని శోధనలు వస్తాయో, ఎన్ని శ్రమలు వస్తాయో మనము వాక్యం ద్వారా తెలుసుకుందామండి. అందుకంటే ముందుగా ఒక చిన్న పాట అండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, నా ఊహల కంటేను అధికముగా దయచేయు ప్రేమమయా, నా ఊహల కంటేను అధికముగా దయచేయు ప్రేమమయా. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు. నిజ రక్షకుడు యేసుక్రీస్తుని విశ్వసించేదాను నిత్యము, నిజ రక్షకుడు యేసుక్రీస్తుని విశ్వసించేదాను నిత్యము, నీ సేవలో బ్రతుకుటకై నీ వరము ప్రసాదించుము. నీ పాద సేవలో బ్రతుకుటకై నీ వరముతో అభిషేకించు. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం అండి. మరి మంచి పాట విన్నాం కదండి. మనము ధ్యాన వాక్యాంశంలోకి వెళ్దామండి. ఈరోజు వాక్యాంశం ఏంటంటే, మరి యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించినప్పుడు మనకి ఎన్ని శ్రమలు వస్తాయో ఒకసారి వాక్యం ద్వారా మనం తెలుసుకుందామండి. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్టయితే కీర్తన గ్రంథము పదహారు అధ్యాయము నాలుగో వచనం ఒకసారి చూసుకున్నట్టయితే, యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించి వారికి శ్రమలు విస్తరిస్తాయటండి. దేవుని నామానికి మహిమ ఘనత అండి. మరి ఇక్కడ మనం చూసినట్టయితే దేవుని మనము విడిచిపెట్టినప్పుడు మరి ఎన్ని శ్రమలు వస్తాయో మనకి వాక్యం ద్వారా తెలుసుకుందామండి. మనము యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించేటోళ్ళకి అది మనుషుల వైపే కావచ్చు, ఇంకొకరి వైపే కావచ్చు, ఇంకొకరి వైపే పోవచ్చు. అట్లా దేవుని విడిచిపెట్టి మనం తిరిగినప్పుడు మరి ఎన్ని శ్రమలు మనకు వస్తాయో వాక్యం ద్వారా వాక్యంలో ఉందండి. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించి వారికి శ్రమలు అంట విస్తరించేది అటంటే, అంటే విస్తరించడం అంటే ఏంటంటే ఎక్కువ అయిపోతాటండి. ఒక్క శ్రమే అనుకుంటాము కానీ ఇంకొక శ్రమ తోడైద్దనమాట, ఇంకొక శ్రమే అనుకుంటాము కానీ ఇంకొక శ్రమ తోడైతా ఉంటుందన్నమాట. అందుకే మనము దేవుని విడిచిపెట్టకుండా ఉన్నప్పుడే మనకి శ్రమల నుండి విడిపింపబడుతుందన్నమాట. అయితే ఈ రోజు మన వాక్యాంశం ఏంటంటే, దేవుని విడిచిపెట్టినప్పుడు మనకి ఎన్ని శ్రమలు వస్తాయి, మరి ఎవరు దేవుని విడిచిపెట్టినప్పుడు ఎన్ని శ్రమలు పొందుకున్నారో మనం లేఖనం ద్వారా తెలుసుకుందామండి. మరి లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై పదో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటో వచనం చూసుకున్నట్టయితే, ఒకడు యెరూషలేము ఒక మనుషుడు యెరూషలేమును విడిచి యెరికో పట్టణానికి దిగి వెళ్తాడటండి. దిగి వెళ్ళటం అంటే ఏంటంటే దేవుని దగ్గర నుండి వెళ్ళిపోవటం అనమాట, వేరొక దగ్గరికి వెళ్ళిపోవటం అనమాట. మరి అందుకే లేఖనం సెలవిస్తుంది కదా, యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించి వారికి శ్రమలు విస్తారంట. ఈ మనుషుడు ఏం చేస్తాడంటే, యెరూషలేము అంటే దేవుని పట్టణం అనమాట, దేవుని ఆలయం అనమాట, దేవుని సన్నిధి అనమాట. అలాంటి సన్నిధిని విడిచిపెట్టి మనిషి మరి ఎక్కడికి లోకములోకి వెళ్ళిపోతాడండి. యెరికో అంటే పాపానికి సూచన, మరి లోకానికి సూచన అనమాట యెరికో పట్టణం అంటే. మరి యెరికో పట్టణంలో చాలా మంది వ్యభిచారులు అలాంటి వాళ్ళు నివసించే వాళ్ళండి. మరి రాహాబ్ అనే వేశ్య కూడా దాంట్లోనే ఉండేదన్నమాట. మరి ఈ విధముగా మనము ఈ మనుషుడు ఏం చేస్తాడంటే యెరూషలేము పట్టణము నుండి, మరి సమృద్ధి గల పట్టణము నుండి మరి మరి లోకానికి వెళ్ళిపోయినప్పుడు వాడు ఏం చేసిండటండి, అప్పుడు వాడు దొంగల చేతిలో చిక్కబడ్డటండి. మరి దేవుని సన్నిధి నుండి, దేవుని యెరూషలేము పట్టణము నుండి వాడు దిగిపోతున్నాడు కాబట్టి వాడు ఏం చేసిండంటండి, త్రోవలో మరి దొంగల చేత పడ్డ చిక్కబడ్డాడటండి. మరి అంతేకాకుండా రెండోదిగా చూసుకున్నట్టయితే వాని బట్టలు దోచుకున్నారటండి. వాడు దొంగల చేత కొట్టబట్టమే కాకుండా వాడి ఒంటి మీద ఉన్న బట్టలు కూడా దోచుకున్నారటండి. అంటే వాడు అవమానానికి గురైపోయినమాట. ఎప్పుడంటే దేవుణ్ణి విడిచిపెట్టినప్పుడు అనమాట. వాని బట్టలు దోచుకున్నారు. అంతేకాకుండా కొట్టబడ్డాడంట, కొన ప్రాణముతో ఉండబడ్డాడటండి. మరి దేవుణ్ణి మనం కూడా విడిచిపెట్టినప్పుడు దేవుడు మనకి శ్రమలు ఇంకా విస్తరిస్తే అటండి. మరి ఈ మనుషుడు ఏం చేస్తానంట, మరి యెరూషలేము పట్టణాన్ని విని యెరికో పట్టణానికి వెళ్తున్నప్పుడు, లోకములోనికి వెళ్తున్నప్పుడు మరి ఈ మనుషుడు ఇట్లా కొట్టబడ్డాడంట, చిక్కబడ్డాడంట, మరి కొన ప్రాణంతో ఉన్నబడ్డడం ఉండ ఉన్నాడంట అండి. బట్టలు కూడా లేకు లేని స్థితిలో ఉన్నాడనమాట. మరి ఈ మనుషుడు దేవుని ఎప్పుడైతే విడిచిపెట్టి వెళ్తాడో ఈయన జీవితంలో శ్రమలు మరి వచ్చినాయి అనమాట. మరి అదే విధంగా చూసుకున్నట్టయితే రూతు గ్రంథము ఒకటో అధ్యాయం రెండు మూడు వచనంలో చూసుకున్నట్టయితే రూతు గారి గురించి మరి నయోమి గారి గురించి మనకు అందరికీ తెలిసిన విషయమేనండి. ఈ నయోమి గారు ఏం చేస్తారంట, వీళ్ళు ఎక్కడ ఉండేవాళ్ళంటే ఒక మనుషుడు అంటే ఆ నయోమి గారి భర్త పేరు ఏంటంటే ఎలిమెలెకు అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే ముందు ఎక్కడ ఉండేవాళ్ళంటే దేవుని పట్టణంలో, అంటే దేవుడు జన్మించిన స్థలంలో ఉండేవాళ్ళటండి. బెత్లెహేములో వాళ్ళు ఉండేవారనమాట. బెత్లెహేములో మరి కరువు వచ్చిందని చెప్పి వీళ్ళు ఎక్కడికి వెళ్తారంటే మోయాబు దేశానికి వెళ్ళిండ్రటండి. మోయాబు దేశానికి తన ఇద్దరు కుమారులు తన భర్తతో కలిసి మరి నయోమి గారు కూడా మోయాబు దేశానికి వెళ్ళిండ్రంటే, మోయాబీయులు అంటే ఎవరంటే మనకందరికీ తెలుసండి, వాక్యంలో ఉంటది కదా. మోయాబీయులు అంటే లోతు సంతానం వలన మరి తన బిడ్డలు తండ్రితో పాపం చేసినప్పుడు కలిగిన కుమారులు అనమాట. మరి ఆ మోయాబు దేశానికి వెళ్ళినప్పుడు మరి ఈ నయోమి గారు ఎంత ఎన్ని శ్రమల పాలైందో మనకందరికీ తెలుసండి. భర్తను పోగొట్టుకుంది, ఇద్దరు కుమారులను కూడా పోగొట్టుకుందండి. తర్వాత మరలా ఆమె దేవుని దగ్గరికి వచ్చిందన్నమాట. మరలా బెత్లెహేము పురానికి వచ్చిందన్నమాట. మరి బెత్లెహేము నుండి బెత్లెహేమును వదిలిపెట్టి ఆమె ఏం చేస్తుందంటే మరి మోయాబు దేశానికి వెళ్ళినట్టుగా మనం తెలుసుకుందామండి. మరి మరి అట్లాంటి సమయంలో ఆమె ఏం చేసిందంటే మరి మరలా దేవుని చెంతకు వచ్చిందనమాట. మరి ఎన్నో శ్రమలు, దేవుని విడిచిపెట్టిన వారికి ఎన్ని శ్రమలు వస్తాయో మనం వాక్యం ద్వారా తెలుసుకున్నాం కదండి. మనము దేవుని విడిచిపెట్టకుండా, మరి శ్రమల పాలవ్వకుండా మనము దేవుని హత్తుకొని, ఆయనను ఆనుకొని, ఆయన మీద ఆధారపడి జీవించే వారముగా మనముంద మనమందరం ఉండాలని మరి నేను ఆశిస్తానండి. దేవుని నామానికి వందనాలు. దేవుడు ఈ చిన్ని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. స్తోత్రములయ్యా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించి వారికి ఎన్ని శ్రమలు విస్తరిస్తే ప్రభా, నీ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడిన తండ్రి నీకు స్తోత్రములయ్యా. నిన్ను విడిచిపెట్టని వారముగా, నిన్ను హత్తుకొని, నిన్ను ఆనుకొని నాయన నీ మీద ఆధారపడి జీవించే వారముగా ప్రభా మేమందరం ఉండుటకు సహాయం దయచేయండి. ఏ బిడ్డ ఏ అవసరత చొప్పున ప్రభా నీ పాద సన్నిధికి వచ్చి ఉన్నారు ప్రభా, నీ పాదాల చెంత ఉంటున్నారు నాయన, వారి ప్రతి అవసరతను ప్రభా నీ మహిమైశ్వర్యం తీర్చమని అడుగుచున్నాను. మమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచినందుకు ప్రభా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొంచు మా మిగిలి ఉన్న జీవితం అంతట్లో ప్రభా నీ కాపుదలనిచ్చి నన్ను మమ్మల్ని నడిపించి బలపరచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఈ వాక్యం ద్వారా మీరు బలం పొందుకున్నట్టయితే మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని కొన్ని అంతరాలు మన జీవితంలో వస్తాయండి, కానీ ఆ అంతరాలన్నింటినీ అధిగమించి మనము దేవుని వైపు పరిగెత్తినప్పుడే దేవుని దీవెనలు పొందుకోగలుగుతామండి. God bless you all. అందరికీ వందనాలండి.